Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు ఎంతో ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మన పిల్లలకి తల్లిదండ్రులమైన మనం ఏ విధమైన ఆహారం ఇస్తున్నాం, అదేవిధంగా మనం వారిని బయటికి తీసుకెళ్తే తినిపించే ఆహారం వలన వారికి ఎంత నష్టం కలుగుతుంది అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే మన దేశంలో మారుతున్న జీవనశైలి, పట్టణీకరణ వల్ల భారతదేశంలో చిరుతిళ్ళుకి గిరాకీ పెరుగుతుంది. అయితే వీధుల వెంట, రోడ్ల ప్రక్కన మరియు బడుల పరిసరాల్లోనూ, కాలువల ప్రక్కన మనకి ఈ తోపుడు బళ్ళు, అదేవిధంగా బడ్డీ కొట్లు మొదలైన వాటిల్లో Chiruthillu అనేవి విక్రయిస్తూ ఉంటారు. అయితే వీటిపై చాలా వరకు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన ఫలితంగా వాటిపై దుమ్ము ధూళి అనేది పేరుకుపోతూ ఉంటుంది. అయితే వీటిపై కీటకాలు వాలడం, రకరకాల పురుగులు వాటిలో పడడం, చేతుల యొక్క పరిశుభ్రత పాటించిన కారణంగా ఆ ఆహార పదార్థాలపై మొండి వైరస్లు, అదేవిధంగా బ్యాక్టీరియాలు అనేవి వ్యాపిస్తూ ఉన్నాయి. అయితే వీటి వలన చిన్నారుల్లో టైఫాయిడ్, కామెర్లు, కడుపులో నులుపురుగులు వంటి సమస్యలకి దారితీయడం జరుగుతుంది. అయితే ఈ Chiruthillu తక్కువ ధరకే లభించడం మరియు మనకి రుచికరంగా ఉండడంతో చాలామంది వీటిపై వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. అయితే వీటి తయారీలో నాసిరకం పదార్థాలు వాడుతున్నట్లుగా అధ్యయనాలు తెలుపుతున్నాయి. అయితే చాలా చిరుతిళ్ళల్లో రుచి కోసం ఉప్పు, హానికర రంగులు, కొవ్వులు అనేవి వినియోగిస్తూ ఉన్నారు. ఆకర్షణీయంగా ఉండడం కోసం రంగులు మరియు నిల్వ చేయడానికి వాడే నైట్రేటు, సల్ఫేటు, కార్బోనేట్, అదేవిధంగా బెంజోయిక్ వంటి రసాయనాలైతే పిల్లలు మెదడు, నాడీ వ్యవస్థ, శ్వాసకోశాలు, గుండె పనితీరుపై దుష్ప్రభావం చూపుతున్నట్లుగా జాతీయ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తోంది. నాణ్యత లేని ఆహారోత్పత్తులు ప్రజా ఆరోగ్యానికి శాపంగా మారుతున్నట్లుగా కూడా వీరు చెబుతూ, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం వారు నిరుడు అధ్యయనంలోనే తెలియజేయడం జరిగింది. వీరు 12 దేశాల్లోని 4 లక్షల రకాల చిరుతిళ్ళ నమూనాలను ఈ వర్సిటీ నిపుణుల బృందం పరీక్షించడం జరిగింది. అప్పుడు చిప్స్, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్లలో ప్రోటీన్, కాల్షియం, Fiber వంటి పోషక విలువలు లేకపోగా వాటిలో ఉప్పు, కొవ్వు మరియు ఇతర రసాయనాలు మోతాదుకి మించి ఉన్నట్లుగా ఆ అధ్యయనంలో బయటపడడం జరిగింది.
ఇవి శరీరానికి హాని చేసే కొవ్వులు, ఉప్పు, చక్కెర వంటివి అధికంగా ఉండి పనికొచ్చే పోషకాలు తక్కువగా ఉండే ఆహారోత్పత్తులనే మనం జింక్ ఫుడ్గా వ్యవహరిస్తూ ఉంటాం. అయితే ఈ జింక్ ఫుడ్కి అలవాటు పడ్డ మన పిల్లల్లో మెదడు బలహీనమై జ్ఞాపశక్తి తగ్గిపోతుంది. అదేవిధంగా చిన్న వయసులోనే పిల్లలకు బీపీ, గుండె జబ్బులు కమ్ముకుంటూ ఉంటాయి. పిల్లల్లో అది అనేది కుంగుబాటుకు దారితీస్తుంది. పోషకాలు లేని అధిక కొవ్వులు Chiruthillu అల్పాదాయ దేశాలు చిన్నారుల్లో అయితే ఊబకాయానికి దారితీస్తున్నాయి. మన దేశంలో సుమారుగా కోటికి పైగా పిల్లలు స్థూలకాయంతో బాధపడుతున్నట్లుగా లాన్సెట్ పత్రిక తాజా అధ్యయనంలో తెలియజేసింది. ప్రపంచంలో అమెరికా, చైనాల తర్వాత అత్యధికంగా స్థూలకాయలున్న దేశం మన India నే. అలాగే ఆహార నాణ్యత విషయంలో కూడా 12 దేశాల సరసన భారతదేశం అనేది అట్టడుగున నిలిచింది. భారతదేశంలో పిల్లలు, పెద్దల ఆరోగ్యం భద్రంగా ఉండాలంటే వీధుల్లో విక్రయించే ఆహారం, చిరుతిళ్ళ వ్యాపారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియంత్రించాలి. అలాగే వారి ఆహార తయారీ విధానం, అందులో వాడే పదార్థాలు, పోషక విలువలు, నాణ్యత, ధరలపై భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ సమర్థ విధానాలు రూపొందించాలి. సరైన ఆహారపు అలవాట్ల గురించి మరియు పౌష్టికాహారంపై ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థులకు సరైన అవగాహన కల్పించాలి. అలాగే పిజ్జాలు, బర్గర్ల వంటి Chiruthillu డబ్బు పోయే శనిపెట్టే చందమని మన పసి హృదయాల్లో, పసి బుర్రల్లో ఇంకేటట్లు పాఠ్య ప్రణాళికల్ని ప్రక్షాళించాలి. అదేవిధంగా Denmark, UK, Mexico, France, Australia వంటి ప్రఖ్యాత దేశాలు ఎన్నో కఠిన ఆంక్షలు, పన్నుల విధింపుతో Junkfood నియంత్రణలో పోటీ పడుతున్నాయి. అదే ఇటువైపు అయితే మన India కూడా చురుగ్గా ముందడుగు వేయకపోతే ఏమవుతుందో ప్రపంచ ఆరోగ్య సంస్థ నిరుడే హెచ్చరించడం జరిగింది. Chiruthillu మూలంగా ఒళ్ళు గుల్లబారిపోతున్న రేపటి తరం నిస్సత్తువగా జోగుతుంటే India 2030 నాటికి 6 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక నష్టం మూటగట్టుకుంటుందని మదింపు చేసి ఆ ఆహార ఆరోగ్య సంస్థ తెలియజేసింది. అలాగే దీనికి పరిష్కారంగా ఏం చేయాలంటే పౌష్టికాహారంపై ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థులకు సరైన అవగాహన కల్పించాలి. అలాగే పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్ వంటి జంక్ ఫుడ్లు కాకుండా సంప్రదాయ ఆహారానికి తల్లిదండ్రులు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. అలాగే మన తల్లిదండ్రులమైన మనం మన ఇంట్లో సంప్రదాయబద్ధంగా తయారు చేసినటువంటి బెల్లంతో కలిపిన వేరుశనగ ఉండలు, నువ్వుల ముద్దలు, సున్నుండలు వంటి వాటిని ఈ పిల్లలకు అలవాటు చేయాలి. ఆ విధంగా అలవాటు చేసి వారికి అందించాలి. అలాగే పిల్లలు నిత్యం మైదానంలో ఆటలు ఆడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. తద్వారా వారికి ఆరోగ్యవంతమైన పటిష్టమైన బాలభారతాన్ని మనం నిర్మించవచ్చని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొక్కలు, ప్రకృతి గురించి, ప్రకృతిలో మేలు చేసే వాటి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.